ఓం శ్రీ గన్ గణపతే నమః.
అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం.
ఇక్కడ చూస్తున్న దేవాలయం సిద్ధి వినాయక దేవాలయం. మేడారం మేడారంలో గణేష్ గణేష్ దేవాలయము ఉంది. ఇట్టి దేవాలయము ఎంతో ప్రశస్తమైనటువంటిది. భక్తులందరికీ కోరిన కోరికలు తీర్చేటువంటి దేవాలయంగా ఇక్కడ వెలసి ఉన్నది. ఇట్టి దేవాలయంకు ప్రతిరోజు కూడా విశేష సంఖ్యలో భక్తులు వస్తూ ఉన్నారు. ఇట్టి దేవాలయంలో ఒక ప్రత్యేకత ఏర్పాటు చేయబడి ఉంది. ఇక్కడ మనం చూస్తున్నట్టు ఈ దేవాలయంలో చుట్టూ కూడా ప్రదక్షిణలు భక్తులు చేస్తూ ఉంటారు. తమ కోరికలు నెరవేరడానికి ఈ యొక్క ప్రత్యక్ష ప్రదక్షిణాలను ప్రతిరోజు చేయడం జరుగుతుంది. కోరికలు కోరుకునేటప్పుడు భక్తులు ఒక పదకొండు ప్రదక్షిణాలు దేవాలయం చుట్టూ తిరిగి తమ కోరికలను కోరుకోవడం జరుగుతుంది. తమ కోరికలు పూర్తయిన తరువాత, నెరవేరిన తర్వాత ఈ విధంగా నూట ఎనిమిది ప్రదక్షిణాలను భక్తులు భక్తితో చేయడం జరుగుతుంది. ఇట్టి దేవాలయంకి వచ్చినటువంటి భక్తులు అందరూ కూడా తమ కోరికలు ఈ గణపతి నెరవేరుస్తాడని నమ్మకముతో ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ దేవాలయంలో మనం చూస్తున్నాం విశేష సంఖ్యలో ప్రతిరోజు కూడా, ఇంకా మంగళవారం రోజైతే ఇంకా జనాలు పోటెత్తుతూ ఉంటారు మంగళ బుధవారాల్లో. ఇక్కడ గణేష్ చూస్తే సింధూర వర్ణంలో గణపతి ఇక్కడ ఉండటం విశేషం. మనం ఏ దేవాలయంలో కూడా ఈ విధంగా సింధూర వర్ణంలో మరి గణపతి ఉండడు. ఇట్టి దేవాలయం యొక్క ప్రత్యేకత ఇది స్వయంభూగా వెలిసిందని చెప్పి చెప్తూ ఉన్నారు. చూస్తున్నాం చాలామంది విశేషమైనటువంటి భక్తులు చాలా పెద్ద లైన్లో మరి గణపతిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ నిత్య పూజ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు చాలా భక్తితో ఓపికతో భగవంతుని నామస్మరణ చేసుకుంటూ మహాగణపతిని దర్శించుకుంటూ ఉంటారు. నేను గర్భగుడిలోని గణపతిని చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మీరు కూడా శ్రీ గణపతి దేవుణ్ణి దర్శించుకొని పునీతులు కాండి. మీకు కూడా ఎప్పుడైనా వీలైనతో ఈ దేవాలయాన్ని తప్పకుండా దర్శించుకోండి. ఆ గణపతి దేవుని, ఆది దేవుడైనటువంటి గణపతి దేవుని ఆశీస్సులు పొందండి. మరి విశేష సంఖ్యలో ఇక్కడ చూస్తున్నాం మనం. ఇటు దేవాలయంలో ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. పొద్దున ఉదయం నుండి ఒక మధ్యాహ్నం ఒకటి గంట వరకు మాత్రమే ఈ దేవాలయాన్ని తెరిచి ఉంచుతూ దర్శనాలు జరుగుతాయి. మధ్యాహ్నం ఒకటి గంట నుండి ప్రతిరోజు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. మరి ఇక్కడ మనం చూస్తున్నటువంటిది రావి చెట్టు కింద ముడుపులు కట్టడం, తమ కోరికలు నెరవేరాలని వచ్చి ప్రతి భక్తులు కూడా ఈ రావి చెట్టు కింద ముడుపులు కట్టడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ మండపం. ఇక్కడ ప్రతిరోజు ఉదయము శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందుకు టికెట్ తీసుకుని మనము శ్రీ సత్యనారాయణ స్వామివారి వ్రతాన్ని చేసుకోవచ్చు, స్వామి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ సత్యనారాయణ స్వామి వ్రతము అనంతరము అందరికి కూడా భక్తులకు తీర్థ ప్రసాదాలు కూడా అందించడం జరుగుతుంది. ఇట్టి దేవాలయంలో కొన్ని ఉప ఆలయాలు కూడా నిర్మించబడి ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ భక్తులు ఎంతో భక్తి శ్రద్ధతో ఈ ఉప ఆలయాలను కూడా సందర్శించడం జరుగుతుంది. శ్రీ పార్వతీదేవి అమ్మవారు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై
అదేవిధంగా
సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై
ఇక్కడ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం కూడా నిర్మించడం జరిగింది. ఇక్కడ చూస్తున్నటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం.
సనాతనం సనాతనం.
అదేవిధంగా ఇంకా ఈ దేవాలయాన్ని నిర్మిస్తూ ఉన్నారు. మూడు వైపులా కూడా ద్వారాలను, గోపురాలను ఏర్పాటు చేయుచూ ఉన్నారు. ఇంకా ఈ దేవాలయము నిర్మాణ దశలోనే ఉంది. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది శివాలయం. ఇక్కడ శివాలయం కూడా నిర్మించబడి ఉంది. విశేష సంఖ్యలో శివాలయాన్ని కూడా భక్తులు దర్శించుకుంటారు. తమ కోరికలను కోరుకుంటూ నెరవేర్చుకుంటూ ఉంటారు.
ఇక్కడ మనం చూస్తున్నది ఈ అన్నదాన కార్యక్రమాన్ని దేవాలయంలో నిర్వహిస్తుంటారు. ఎవరైతే ఆ రోజు అన్నదానాన్ని నిర్వహిస్తుంటారో వారి చేతనే అన్నప్రసాదాన్ని భగవంతుడికి సమర్పించడం జరుగుతుంది. తదనంతరము అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి భక్తుడు కూడా ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించి ప్రతిరోజు వెళుతూ ఉంటారు. విశేష సంఖ్యలో ఈ యొక్క అన్నదానాన్ని కూడా వీళ్ళు నిర్వహించడము ఒక గొప్ప కార్యక్రమంగా కూడా మనం చెప్పుకోవచ్చు. మంచి రుచికరమైనటువంటి ఆహార పదార్థాలను చేసి మనకు అంద అందిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ అందరికి కూడా ఈ అన్న ప్రసాద కార్య వితరణ కార్యక్రమాన్ని ఈ దేవాలయంలో ప్రతిరోజు అందించడం ఒక గొప్ప విశేషంగా మనం చెప్పుకోవచ్చు.